స్వామి వివేకానంద. శ్రీమద్ రామాయణం అయోధ్యాకాండ.
తాను ధర్మాన్ని ఆచరిస్తూ ఇతరులను తాను కూడా ఆనందపడుతూ ఆ ఫలాన్ని ఈ లోకంలో ఉండగానే అనుభవిస్తే అది ఒక రకమైనటువంటి ధర్మం. తనకు ఎటువంటి ప్రతిఫలము లేకపోయినప్పటికీ కూడా లోకము కోసము, ఇతరుల కోసము, భవిష్యత్తు కోసము ధర్మాన్ని ఆచరించడమేనే.
ఏయ్ ఏయ్, ఇదిగో ఇది ఉంటే అందరినీ తినేస్తారు. కొట్టుకోకూడదమ్మా, కొట్టుకోకుండా తినండి. ఇంకా రండి. తల్లి.
సేవలు బాగా చేయించుకుంటున్నాయి.
అరటి పళ్ళు ఉన్నాయి పెళ్ళి అక్కడ. అది ఉంటే రానివ్వదు దాన్ని. ఎలా అయినా ఒక్క మందార పువ్వు పెడితే చాలు, ఎంత అందంగా ఉంటుందో చూడండి. గుమ్మంలో ఓ ముగ్గు కర్ర, అంత పసుపు కుంకుమ రెండు పుష్పాలు వేస్తే ఎంత నిండుగా ఉంటుందోనండి.
गच्छति श्रियं प्रेति
రావాలా?
लोके शुक्रं ते शुक्रेण क्रीणामि इति आह। यथा यजुरिति यथा यजुरेव
ఎలాగా? ఏమేవా? అక్కడ వెళ్తారా?
अक्रीणन् तत् अभीषहेत्यभि सः पुनः एति।
ఇదిగోండి, ఎళ్ళమట పచ్చి రొయ్యలు వస్తే తీసుకున్నాను. ఈ రొయ్యలే అనుకుంటున్నారా? ఈ కాదు. పళ్ళెం తీయమ్మా. అదిగో ఈ రొయ్యలన్నీ అన్నమాట. పెట్టేసా, చెయ్యి.
ఒకే ట్రిప్ తీసుకుని రొయ్యలన్నీ శుభ్రం చేయించేసి ఆయిల్ ఇచ్చి డబ్బాలో పెట్టి ఉంచుకుంటాం అనమాట. ఎప్పుడైనా కలుపులు అవి కావాలంటే అన్ని రొయ్యలు తీసి రెడీ టు కుక్కుగా ఉంటాయి కాబట్టి కలుపు కూరల్లో అన్నిటిల్లో వేసుకుంటూ ఉంటాం అన్నమాట అండి. మన ఫ్యామిలీ మెంబర్స్కి అయితే కొత్తగా చెప్పక్కర్లేదు, కొత్తగా మన ఫ్యామిలీలోకి వచ్చిన వాళ్ళకి తెలియదని చెప్తూ ఉన్నాను. మాకు ఇట్లా ఇళ్ల వెంటే వచ్చేస్తాయండి. మా సైడు రొయ్యల చెరువులు, చేపల చెరువులు ఎక్కువ ఉంటాయి అన్నమాట. ఈ రొయ్యలన్నీ 600కి తీసుకున్నాను. వాళ్ళే ఒలిచిస్తున్నారు. వాళ్ళు ఎంత స్పీడ్గా ఒలుస్తున్నారో చూడండి, అంటే వాళ్ళకి అలవాటు అన్నమాట. మాకు మార్కెట్ దగ్గరే రొయ్యలు ఒలిచే వాళ్ళు కూడా ఉంటారు. ఒకవేళ మార్కెట్లో మనం రొయ్యలు కొనుక్కుంటే అక్కడే ఒలిచి కూడా ఇస్తూ ఉంటారు. చేప కొనుక్కుంటే చేసి ఇస్తూ ఉంటారు, అట్లా అనమాట అండి. అక్కడేమో మా వారు ఫ్రెండ్స్ తోటి కబుర్లు ఆడుకుంటున్నారు. చిలకలు వాటి వాటిని అవి తింటూ ఉన్నాయి చూడండి. అయిగోండి, కనిపించినాయా? ఇక్కడేమో నా పని నాదండి, రొయ్యలు ఒలిపిస్తున్నాను. రొయ్యలు తీసుకున్నాను కదా, రొయ్యలు ఒలుస్తుంది ఆ అమ్మాయి. పైకైతే ఎక్కువ వస్తాయి, ఇక్కడైతే కొంచెం తక్కువ వస్తాయి. అయినా మనుషులు మసులుతుంటే రావు సాధారణంగా. ఈ మధ్య కొంచెం అలవాటు అయినాయిలే, అట్లా మసులుతున్నా సరే వస్తూ ఉన్నాయి. ఈ ప్రోగ్రామ్, ఈ రొయ్యల ప్రోగ్రామ్ ఇప్పుడప్పుడే అయ్యేలా లేదండి. నేను మధ్య మధ్యలో వచ్చి ఇటు వచ్చి చూస్తూ ఉన్నాను. ఇదిగోండి రొయ్యలన్నీ చేసేసి కడిగేసి ఇచ్చెళ్ళింది కదా. ఇవి శుభ్రంగా 1కి 2 సార్లు కడిగేసిన తర్వాత ఇట్లా పొయ్యి మీద పెట్టి కొద్దిగా పసుపు వేసాను అనమాట అండి. ఈ నీళ్ళన్నీ ఎగిరిపోవాలి, ఆయిల్ ఇంచటం అంటాం కదా. ఒక్కోసారి రొయ్యలు బాగా వస్తాయి అనమాట అండి. వేళ మధ్యాహ్నం అయిపోయింది కదా, కొంచెం బాగానే వచ్చినాయి. ఒక్కోసారి ప్రియంగా ఉంటాయి, ఒక్కోసారి చవకగా ఉంటాయి అనమాట. ఈవేళ పర్లేదు బాగానే వచ్చినాయండి. 600 రూపీస్కి ఇంత పప్పు వచ్చింది అనమాట.
బాగానే వచ్చినట్టు కదా, సైజు కూడా బాగున్నది రొయ్యల సైజు. ఇవి కలుపులు వేసుకుంటే చాలా బాగుంటాయండి. అంటే వంకాయ రొయ్యలు, టమాటా రొయ్యలు, ములక్కాడ రొయ్యలు, కోడిగుడ్లు రొయ్యలు, తెలగపిండి రొయ్యలు, గోంగూర రొయ్యలు, చింతకాయ రొయ్యలు, మీ ఇష్టం, దోసకాయ రొయ్యలు, ఎందులో అన్న కలుపు వేసుకోండి, చాలా బాగుంటాయి అన్నమాట. చిన్న రొయ్యల స్పెషాలిటీ అది అన్నమాట అండి. పెద్ద రొయ్యలు అనుకోండి, మనకి పెద్ద రొయ్యలు ఇగురుగా బాగుంటాయి, ఇగురు పెట్టుకోవటానికి పెద్ద రొయ్యలు బాగుంటాయి అన్నమాట. ఇవి కలుపులకైతే సూపర్గా ఉంటాయి. ఈ రొయ్యల్ని ఎప్పుడు కూడా పెద్ద మంట మీద ఉడికించాలన్నమాట అండి. ఆయిల్ ఇంచటానికి ఎప్పుడు పెద్ద మంటే పెట్టాలి, సన్న మంట పెట్టకూడదు. అంటే సిమ్ములో పెట్టి ఉడికించడం అటువంటివి చేయకూడదు. ఈ వాటర్ అంతా త్వరగా ఎవాపరేట్ అయిపోయే విధంగా పెద్ద మంట పెట్టేసేసి ఆ నీసు నీళ్ళన్నీ ఎగిరిపోయేలాగా చూడాలన్నమాట అండి. లేకపోతే ఓవర్ కుక్ అయిపోతాయి అనమాట. అంటే ఓవర్గా ఉడికిపోయింది అనుకోండి, ముక్క తేగుడు తేగుడు అయిపోతుంది, రొయ్యి రొయ్యి షేప్లో ఉండదు, ముక్కలు ముక్కలు అయిపోయి తేగుడు అయిపోద్ది. అందుకని పెద్ద మంటలోనే ఉడికించేసుకోవాలి. ఇప్పుడు ఇల్లంతా కూడా నీసు వాసన వస్తుంది, అంటే ఈ రొయ్యల వాసన కమ్మేస్తుంది. అందుకని కొంచెం చిమ్నీ ఆన్ చేసామనుకోండి, ఈ స్మెల్ అంతా బయటికి పోతుంది. ఇదిగోండి, ఒక 10 నిమిషాలకి బాగా ఉడికిపోయినాయి చూసారా, నీళ్లు తగ్గిపోయినాయి. ఇంకా ఈ నీళ్ళన్నీ కూడా పోవాలి, అంటే ఆవిరైపోవాలన్నమాట. ఈ నీళ్ళన్నీ కూడా ఎగిరిపోవాలి. నీళ్ళు ఇన్ని ఉన్నప్పుడు కొంచెం ఉప్పు వేసుకోవచ్చు మనం. ఇదిగోండి, నీళ్ళు కొంచెం ఉన్నప్పుడు వేయాలి. మొదట్లోనే ఉప్పు వేసుకోవచ్చు కానీ ఎవరన్నా అనుకోవచ్చు, బాగా ఇంకా నీళ్లు వచ్చేస్తాయి అన్నమాట అండి. అందుకనే మొదట్లో ఉప్పు వేయకూడదు, ఒక్క పసుపు మాత్రమే వేస్తాము. అసలు కొందరైతే ఈ నీళ్ళన్నీ ఎగిరిపోయిన తర్వాత కూడా వేస్తారు ఉప్పు. కొంచెం రొయ్యకి ఉప్పు పట్టాలి అని అంటే ఈ మాత్రం నీళ్లు ఉన్నప్పుడు వేసేస్తాం అన్నమాట అండి. కళ్ళుప్పు కానీ సాల్ట్ కానీ ఏదన్నా వేసుకోవచ్చు. మేము ఇట్లా ఉడికించే వాటన్నిటికీ కళ్ళుప్పు వాడుతూ ఉంటాం అనమాట అండి. అందుకనే కళ్ళు ఉప్పు వేసాను. కళ్ళుప్పు అంటే తెలుసు కదా, సముద్రం ఉప్పు, అదే వేసాను అనమాట. ఇంకొక 5 మినిట్స్ ఆగితే ఈ నీళ్ళన్నీ కూడా ఎగిరిపోతాయి. ఇదిగోండి, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఉట్టి అల్లం వెల్లుల్లి పేస్టే అనమాట. రొయ్యల్లో బాగా వాటర్ అంతా అయిపోయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక 2 స్పూన్లును 1 స్పూన్లు కారం వేసాను.
ఒక పెద్ద గరిటెడు ఆయిల్ వేసేస్తే ఇలాగా పొడి పొడిగా వచ్చేస్తాయి అన్నమాట. ఆయిల్ ఎందుకు అంటే పొడి పొడిగా రావటానికి ఆయిల్ వాడతాం. ఇదనమాట. అల్లం వేసిన తర్వాత ఒక్క నిమిషం ఉంచితే సరిపోతుంది, ఓ ఏగక్కర్లేదు. ఇవి ఇప్పుడు రెడీ టు కుక్ రొయ్యలు అనమాట. ఇంకా కట్టలేదు, మంట ఉంది, సన్న మంట ఉంది. సన్న మంట మీద ఒక్క నిమిషం మగ్గిన తర్వాత కట్టేసుకోవటమే. లాస్ట్కి వచ్చిన తర్వాత గరిటె పెట్టకుండా ఇంకా ఒకసారి కదపాలి అనుకుంటే ఇలానే, లేకపోతే తేగుడు అయిపోతాయి. బాగా ఉడికిపోయినాయి కదా. ఇదిగోండి అయిపోయింది ఫినిష్. నీళ్ళ చుక్క లేకుండా ఉన్నది, మంచి పొడి పొడిగా అయిపోయి మంచి స్మెల్ వస్తూ ఉంటుంది, చాలు. ఇంకా అప్పుడు కట్టేసుకోవటమే. బాగా చల్లారిన తర్వాత మాత్రమే డబ్బాలో పెట్టుకుని, డీపర్లో పెట్టుకుంటే నెల రోజులైనా ఉంటాయి అన్నమాట. ఇవి రెడీ టు కుక్ రొయ్యలు. ఇవి పూర్తిగా చల్లారిపోయిన తర్వాత ఇలా ఒక ఎయిర్ టైట్ డబ్బాలోకి తీసుకుని, ఇవి మామూలు ఫ్రిడ్జ్లో కాదండి, డీపర్లో పెట్టుకోవాలి. డీపర్లో పెట్టుకుంటే మనకి నెల రోజులైనా సరే ఇలానే ఉంటాయి అన్నమాట. ఇవి ఐస్ కట్టేస్తాయి కదా, మనకి ఎన్ని కావాలో అన్నీ ఒక చిన్న గిన్నెడు, చిన్న ప్లేట్లోకో గిన్నెలోకో కొన్ని తీసుకుని పక్కన పెట్టుకుని డబ్బాని మళ్ళీ డీపర్లోనే పెట్టేయాలన్నమాట అండి. ఇదిగోండి మొత్తం ఈ డబ్బాడు వచ్చినాయి అన్నమాట. ఇలా మూత పెట్టేసేసుకుని ఫ్రిడ్జ్లో డీపర్లో పెట్టేసేసుకుని ఆ ఐస్ కట్టిన రొయ్యల్ని కూర వండేటప్పుడు ఎన్ని కావాలో అన్ని ప్లేట్లోకి తీసుకోవాలన్నాను కదండి. మామూలుగా నార్మల్ హీట్కి వచ్చిన తర్వాత కూరల్లో వేసుకోవటం. అలా ఐస్ కట్టినవి వేసుకున్నా నో ప్రాబ్లం, ఏమీ అవ్వదు. కూరలో వేసేసుకుంటే ఏగిపోతాయి అన్నమాట. ఇవి చాలా రుచిగా ఉంటాయి అన్నమాట అండి కర్రీలోకి. పైన ట్యాంక్ కడగటానికి వెళ్తున్నాడు అనమాట అండి. వేళ ట్యాంక్ కడిగిస్తున్నాము, ఓవర్ హెడ్ ట్యాంక్. ఇదిగోండి ట్యాంక్ క్లీనింగ్కి ఎక్కుతున్నాడు అనమాట పైకి. ఇదిగోండి గ్రీన్ కనిపిస్తుంది కదా, అది మూత అన్నమాట. మనకి ఓవర్ హెడ్ ట్యాంక్ చాలా పెద్దది. నీళ్లు కనిపిస్తున్నాయా? నీళ్లు కనిపిస్తున్నాయా?
కనిపిస్తుంది, లైట్ ఉంది. కింద వాల్ ఓపెన్ చేసేస్తండి, ఉన్న నీళ్ళు బయట ఉంది.
అవునులే, ఎప్పుడో చెప్పు, నేను ఓపెన్ చేస్తా, ఇక్కడే ఉంటాను. అలాగా, జాగ్రత్త, చెయ్యి జాగ్రత్త.
అతనికి అలవాటే అనమాట సురేష్కి ట్యాంకులు కడగటం. ఓవర్ హెడ్ ట్యాంకులన్నీ కూడా మా చుట్టుపక్కల అన్నీ తనే కడిగాడు. అందరూ కూడా చెప్పారు సురేష్ చాలా బాగా క్లీన్ చేస్తాడు అంటే అని చెప్తే అప్పుడు మన పాత ఇంటిది కూడా ఓవర్ హెడ్ ట్యాంక్ క్లీన్ చేయించామన్నమాట. రెంట్కి ఇచ్చాం కదా, మనం ఉండక్కర్లేదు చూడక్కర్లేదులేండి.
మేడం గారు వాళ్ళు ఓపెన్ చేసేయండి.
కానీ ఓపెన్ చైనా ఆ చిలకలు చూడు ఎలా తిరుగుతున్నాయో. వాటికి ఫుడ్ వేయటానికి ఇగోండి ఇవన్నీ తీసుకుని వచ్చాను. ఇగోండి ముందు ట్యాంక్ అంతా ఓపెన్ చేసేస్తామన్నమాట. నువ్వు అనేకపోయా చీపురితో అనేస్తే వెళ్ళిపోతుంది.
మొత్తం నలకలేం తిరుగుతుందండి. మీకు ఎందుకు
ఓకే అనేసాయి.
దానికి దీనికి ఏ కలెక్షన్ అండి? అవతల నుంచి ఇవతలకి వచ్చేస్తాయి.
వచ్చేస్తాయి ఆ నీళ్ళన్నీ కూడా ఇటు వచ్చేస్తాయి.
సరే మేడం.
అతనేమో పైకి ఎక్కాడు కదా, ఇంకా నేనేమో ఇగో ఈ రూమ్లోకి వచ్చాను. ఎండలో ఈ రూమ్లోకి రావటం తక్కువండి, మార్నింగ్ కానీ ఈవినింగ్ కానీ వస్తూ ఉంటాం అనమాట. ఇదిగోండి మళ్ళీ సాయంత్రం వచ్చాము పైకి, మోటార్ వేయటానికి వచ్చాను అనమాట. ఏమంటే ఉదయం అంతా అంత సందడి చేసిన చిలకలు ఇప్పుడు చూడండి కిమ్మని నాస్తి, ఒక్కటి కూడా కనపడదు మీకు, ఒక్కటి కూడా ఉండదు. ఆ బురుపిట్టలే అక్కడక్కడ సౌండ్లు చేస్తూ ఉంటాయి తప్ప. బురుపిట్టలు అంటే తెలుసు కదా, తోక దగ్గర రెడ్గా ఉంటాయే అవే అనమాట బురుపిట్టలు అంటే. ఇగోండి అక్కడక్కడ అవే కనిపిస్తూ ఉంటాయి తప్ప, ఇంకొంచెంసేపు అయితే ఇవి కూడా కనపడవనుకోండి. అసలు ఎక్కడా పిట్ట చిలక అన్నది కనపడదండి. అసలు ఎక్కడికి వెళ్ళిపోతాయి, వాటి ఇల్లు ఎక్కడా, ఏంటి కదా కమ్మమేషు, భలే గమ్మత్తుగా ఉంటుంది కదండి. ఇప్పుడైతే ట్యాంక్ వేసి అంటే మోటార్ వేసి నీళ్లు వదిలేయమని చెప్పాడు అనమాట అండి ఆ అబ్బాయి. మోటార్ వేసి కొద్దిసేపు ఇదిగోండి నీళ్లు వదిలేస్తున్నాం అనమాట. కొంచెం ట్యాంక్ అంతా ఎండిన తర్వాత అప్పుడు మోటార్ వేసాము. ఇలా వదిలేస్తాము నీళ్లు ఒక 10 నిమిషాల పాటు వదిలేసి తర్వాత ఇది క్లోజ్ చేస్తే ట్యాంక్లోకి వెళ్తాయి, ట్యాంక్లో ఉంటాయి అన్నమాట. అదనమాట అండి. బురుపిట్టలు మాత్రం భలే సౌండ్లు చేస్తూ ఉంటాయండి. వినపడుతున్నాయా మీకు? అది బురుపిట్టల సౌండ్ అనమాట అండి.
ఇదిగోండి అక్కడ ఉన్నాయి చూడండి. మొత్తం మన పెరట్లో అంతా కూడా బాగా తిరుగుతూ ఉంటాయండి. పిన్ని గారు సాయంత్రం కళ్ళాపి చల్లటానికి వచ్చేసారు. సరే, మనం కూడా కిందికి వెళ్దామండి. ఇక ఈ రోజుకైతే ఇదేనండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తా. అప్పటి వరకు ఉంటానండి. లైట్లు వేసారు, గార్డెన్లో లైట్లు వేసారు. పిన్ని గారు వేసారా? అంకుల్ వేసారా? బేబీ వచ్చింది, బేబీ వేసింది అనమాట లైట్లు. వస్తున్నానండి.